శ్రావణ మాసం ఎఫెక్ట్తో చికెన్ ధరలు భారీగా తగ్గాయి. శ్రావణ మాసం అంతా కూడా మహిళలు పూజలు పునస్కారాలు చేస్తూ శ్రావణ శుక్రవారాలు చేస్తారు. ఈ మాసం అంతా కూడా ఇంట్లో మాంసాహారం వండకుండా తినకుండా కూడా ఉంటారు. దీని ప్రభావంతో చికెన్ ధరలు భారీగా తగ్గాయి. నిన్నటి మొన్నటి వరకు కూడా కొండెక్కిన కోడి ధర అమాంతం తగ్గడంతో మాంసాహార ప్రియులైతే ఖుషి అవుతున్నారు. ప్రస్తుతం చికెన్ లైవ్ ధర 115 రూపాయలు ఉందని నిర్వాహకులు అంటున్నారు.
మనం పేపర్ రేటుకి అమ్ముతున్నాం, అందుకని ఎక్స్ట్రా రూపాయి కూడా ఎక్స్ట్రా అమ్మం మేము.
ఓకే. ఎంత ఉందా చికెన్ రేటు లైవ్?
ఈరోజు పేపరు 118 రూపాయలు ఉంది, చికెన్ 216 రూపాయలు ఉంది, 216 రూపాయలు ఉంది.
మరి 115 కదా.
రిటైల్ హోల్సేల్ షాప్ కూడా షాపులు కూడా వేస్తుంటాం.
ఓకే. ఎంత అమ్ముతారు బల్క్గా అయితే ఎంత అమ్ముతారు?
వాళ్ళకి లెస్ ఉంటారండి, షాప్ బట్టి లెస్లు ఇస్తుంటాం, వాళ్ళకి కూడా మేము తగ్గించేస్తుంటాం. తప్పదు మరి వ్యాపారం తర్వాత.
అవును, లైవ్ అయితే ఎన్నైనా 115 రూపాయలే.
110 పేపర్ రేటు. కేకే 1.6 వస్తుంది, 7లు వస్తాయి, 2లు వస్తాయి, 2.2లు వస్తాయి. అందుకని నెక్స్ట్ అయితే రావు, బర్డ్స్ రావు.
ఓకే. లైవ్ కాకుండా శ్రావణ మాసంలో ఎంత అమ్ముతున్నారు పీస్ స్కిన్లెస్?
అంటే పేపర్ స్కిల్ 216 ఉంది, ఎంత ఉంది పేపర్ అంతే. 200 200 150 150 160 ఉంటే 160 ఎంత ఉంటే అంత.
ఎంతమంది ఎక్కువ ఉండేది?
అంతకుముందు తగ్గి ఉంది, ఇప్పుడు మళ్ళీ అలాగ అలాగా పెంచుకెళ్తున్నారు రేటు.
ఈ శ్రావణ మాసం నాన్ వెజ్ ప్రియులకు మంచి శుభవార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే చాలామంది చికెన్ మటన్ ఎక్కువగా తింటూ ఉంటారు. మటన్తో పోలిస్తే చికెన్ తినేవారు చాలామంది ఎక్కువ. అయితే శ్రావణ మాసం అంతా కూడా యూత్ ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారని నిర్వాహకులు అంటున్నారు.
ఆ యూత్ ఎక్కువ తింటారండి. ఈ యూత్ కుర్రోళ్ళకైతే ఎక్కువ తింటారు కుర్రోళ్ళు. పెద్దవాళ్ళు పూజలు చేసుకునే అయితే వాళ్ళైతే ఎవరు రావట్లేదు. ఈ కుర్రోళ్ళు కాబట్టి ఇంకా తగ్గే అవకాశం కూడా ఉందంటున్నారు సార్. మరి అయితే మనకైతే తెలియదు.
ఎప్పటి వరకు ఉందండి? అంటే వరకు కొనసాగుతుందండి
ఇంకా 2 నెలలు ఉంటా, ఇంకా 2 నెలలు కొనసాగిద్దని చెప్పి అంటున్నారు సార్.
ఈ కార్తీక మాసం, శ్రావణ మాసం రెండు?
ఈ కార్తీక మాసం, శ్రావణ మాసం రెండు కూడా కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు.